పాపములొందువేళ రణపన్నగ భూత భయజ్వరాదులందు ఆపదనొందువేళ భరతాగ్రజ మిమ్ము భజించు వారికిన్ బ్రాపుగ నీవు తమ్ముడు ఇరుపక్కల ఎంజని తద్విత్తి సంతాపము మాన్పి కాతురట దాశరథి కరుణాపయోనిధి. శ్రీమద్ వాల్మీకి రామాయణం బాలకాండ ఏకచత్వారింశ సర్గ నలభై ఒకటవ సర్గ. సగర యజ్ఞ సమాప్తి. అంశుమంతుడు యజ్ఞాశ్వమును తీసుకొని వచ్చుట. విశ్వామిత్రుడు శ్రీరామునితో తదుపరి గాథను ఇట్లు చెప్పెను. పుత్రాంశ్చిరగతాన్ జ్ఞాత్వా సగరో రఘునందన నప్తారమబ్రవీద్రాజా దీప్యమానం స్వతేజసా. శూరశ్చ కృతి విద్యశ్చ పూర్వైస్తుల్యోసి తేజసా పితॄణాం గతిమన్విచ్ఛయేన చాశ్వోపహారితః. అంతర్భౌమాని సత్వాని వీర్యవంతి మహాంతి చ తేషాం త్వం ప్రతిఘాతార్థం సాసిం గృహ్ణీష్వ కార్ముకం. రఘునందన, తన కుమారులు వెళ్ళి చాలా కాలమైనదని గుర్తించిన సగర చక్రవర్తి మనుమడు అంశుమంతునితో, అంశుమంత, నీవు శూరుడవు, విద్యలన్నీయు నేర్చినవాడవు, తేజస్సుచే పూర్వపురుషులతో సమానుడవు. నీవు వెళ్ళి నీ పినతండ్రుల జాడను, అశ్వమును అపహరించిన వాని జాడను తెలుసుకొని రమ్ము. భూమి లోపల ఉండు ప్రాణులు పరాక్రమము మహాప్రమాణము కలవై ఉండును. వాటిని జయించుటకై ధనస్సును అస్త్రములను తీసుకొని వెళ్ళుము. అభివాద్యాభివాద్యాంస్త్వం హత్వా విఘ్నకరానపి సిద్ధార్థః సన్నివర్తస్య మమ యజ్ఞస్య పారగః. నమస్కరింపదగిన వారికి నమస్కారము చేయుము, విఘ్నములు కలుగచేసిన వారిని వధించుము, కార్యమును సాధించి తిరిగి వచ్చి నా యజ్ఞమును పూర్తి చేయుము అని బోధించి అంశుమంతుని పంపివేశెను. అభివాద్యాభివాద్యాంస్త్వం హత్వా విఘ్నకరానపి సిద్ధార్థ సన్నివర్తస్వ మమ యజ్ఞస్య పారగః. నమస్కరింపదగిన వారికి నమస్కారము చేయుచు విఘ్నములు కలుగచేయు వారిని వధించుము, కార్యమును సాధించి తిరిగి వచ్చిన ఆ యజ్ఞమును పూర్తి చేయుము అని బోధించి అంశుమంతుని పంపివేశెను. ఏవముక్తో అంశుమాన్ సమ్యక్ సగరేణ మహాత్మనా ధనురాదాయ ఖడ్గం చ జగామ లఘువిక్రమః సఖాతం పితృభిర్మార్గం అంతర్భౌమం మహాత్మభిః ప్రాపద్యత నరశ్రేష్ఠస్తేన రాజ్ఞాభిచోదితః. మహాత్ముడైన సగర చక్రవర్తి ఈ విధముగా చక్కగా బోధింపగా అంశుమంతుడు ధనస్సును ఖడ్గమును గ్రహించి భూమి లోపల తన పినతండ్రులు త్రవ్విన మార్గమును అనుసరించి శీఘ్రముగా వెళ్ళెను.
దైత్యదానవరక్షోభిః పిశాచపతగోరగైః పూజ్యమానం మహాతేజ దిశాగజమపశ్యత. సతం ప్రదక్షిణం కృత్వా దృష్ట్వా చైవ నిరామయం పితౄన్ సపరిపప్రచ్ఛ వాజిహర్తారమేవ చ. దిశాగజస్తు తత్శ్రుత్వా ప్రత్యాహాంశుమతో వచః ఆసమంజకృతార్థస్త్వం సహాశ్వః శీఘ్రమేష్యసి. అంశుమంతుడు దారిలో దిగ్గజమును చూచెను. దైత్యులు, దానవులు, రాక్షసులు, పిశాచములు, పక్షులు, ఉరగులు దానిని పూజించుచుండిరి. అతడు ఆ దిగ్గజమునకు ప్రదక్షిణ నమస్కారములు చేసి కుశల ప్రశ్నలు వేసి తన పినతండ్రుల గురించి, అశ్వమును గురించి అడిగెను. అంశుమంతుని వచనము విని దిగ్గజము, అంశుమంత, నీవు కృతార్థుడవై అశ్వముతో శీఘ్రముగా తిరిగి రాగలవు అని చెప్పెను. తస్య తద్వచనం శ్రుత్వా సర్వానేవ దిశాగజాన్ యథాక్రమం యథాన్యాయం ప్రష్టుం సముపచక్రమే. తైశ్చ సర్వైర్దిశాపాలైర్వాక్యజ్ఞైర్వాక్యకోవిదైః పూజితః సహయశ్చైవ గంతాసీత్యభిచోదితః. అంశుమంతుడు ఆ దిగ్గజము మాట విని మిగిలిన దిగ్గజములను కూడా ఒకదాని తరువాత ఒకదానిని న్యాయానుసారముగా ప్రశ్నించుట ప్రారంభించెను. ఆ దిగ్గజములన్నీయు మాటలలో సారమును గ్రహింపగలిగినవి, ఎట్లు మాటాడవలెనో బాగుగా తెలిసినవి. అట్టి దిగ్గజములు అతనిని ఆదరించి అశ్వముతో తిరిగి వెళ్ళెదవు అని పలికి ప్రోత్సహించినవి. తేషాం తద్వచనం శ్రుత్వా జగామ లఘువిక్రమః భస్మరాశీకృతా యత్ర పితరస్తస్య సాగరాః. సదుఃఖవశమాపన్నాస్త్వ అసమంజసుతస్తదా చుక్రోశ పరమార్థస్తు వధాత్తేషాం సుదుఃఖితః. యజ్ఞీయం చ హయం తత్ర చరంతమవిదూరతః దదర్శ పురుషవ్యాఘ్రో దుఃఖశోక సమన్వితః. ఆ దిగ్గజముల మాటలు వినిన తరువాత శీఘ్రముగా వెళ్ళుచు తన పినతండ్రులైన సగరకుమారులు భస్మరాశిగా పడి ఉన్న చోటికి చేరెను. ఆ భస్మరాశిని చూచి వారు మరణించినందులకు చాలా బాధపడుచు ఏడ్చెను. దుఃఖముతో ఏడ్చుచున్న ఆ అంశుమంతుడు అచట దగ్గరనే మేయుచూ తిరుగుచున్న యజ్ఞాశ్వమును చూచెను. స తేషాం రాజపుత్రాణాం కర్తుకామో జలక్రియాం సలిలాబ్ధి మహాతేజ నచాపశ్యజ్జలాశయం విసార్య నిపుణాం దృష్టిం తతోపశ్యత్ ఖగాధిపం పితౄణాం మాతులం రామ సుపర్ణమనిలోపమం.
సగరపుత్రులకు జలతర్పణములు ఇవ్వవలెనని తలచి ఉదకమునకై అన్వేషింపగా అచట జలాశయము ఏదియూ కనబడలేదు. పిమ్మట అతడు నలువైపులా చూడగా అచట పక్షిరాజు, వాయు సమానుడు, పినతండ్రుల మేనమామయు అగు గరుత్మంతుడు కనబడెను. సచైనమబ్రవీద్వాక్యం వైనతేయో మహాబలః మా శుచః పురుషవ్యాఘ్ర వధోయం లోకసమ్మతః కపిలానే అప్రమేయేన దగ్ధా హీమే మహాబలాః సలిలం నార్హసి ప్రాజ్ఞా దాతుమేషాం హి లౌకికం. గంగా హిమవతో జ్యేష్ఠ దుహితా పురుషర్షభ తస్యాం కురు మహాబాహో పితౄణాం తు జలక్రియాం. మహాబలశాలియగు వైనతేయుడు అంశుమంతుని చూచి ఇట్లు పలికెను: నాయనా, దుఃఖింపకము. మీ పినతండ్రుల మరణమునకు లోకులందరూ హర్షించుచున్నారు. మహాబలవంతులైన నీ పినతండ్రులను అప్రమేయమైన ప్రభావము గల కపిలుడు దగ్ధము చేసినాడు. వీరికి లౌకికమైన ఉదకమును ఇచ్చుట యుక్తము కాదు. హిమవంతుని జ్యేష్ఠ పుత్రికయగు గంగానదీ జలములలో నీ పినతండ్రులకు జలతర్పణములిమ్ము. భస్మరాశీకృతానేతాన్ ప్లావయేల్లోకపావనీ తయా క్లిన్నమిదం భస్మ గంగయా లోకకాంతయా షష్టిం పుత్రసహస్రాణి స్వర్గలోకం నయిష్యతి గచ్చ చాశ్వం మహాభాగ సంగృహ్య పురుషర్షభ. ఆ లోకపావని భస్మరాసులుగా చేయబడిన వీరందరినీ పవిత్రింపచేయగలదు. లోకమునకు ఇష్టురాలైన ఆ గంగచే తడుపబడిన ఈ భస్మము సగరుని అరవది వేల కుమారులను స్వర్గలోకమునకు చేర్చును. అంతకు ముందు ఈ అశ్వమును తీసుకుని వెళ్ళి నీ పితామహుడు ప్రారంభించిన యజ్ఞమును జరిపింపుము. యజ్ఞం పైతామహం వీర సంవర్తయితుమర్హసి. సుపర్ణవచనం శ్రుత్వా సో అంశుమానతి వీర్యవాన్ త్వరితం హయమాదాయ పునరాయాన్ మహాయశాః తతో రాజానమాసాద్య దీక్షితం రఘునందన. అంశుమంతుడు గరుత్మంతుడు చెప్పిన విధముగా గుర్రమును తీసుకొని తన పురమును చేరి యజ్ఞదీక్షితుడైన సగర చక్రవర్తి వద్దకు వెళ్ళి జరిగిన విషయమును గరుత్మంతుని మాటలను అతనికి తెలిపెను. న్యవేదయద్యథావృత్తం సుపర్ణవచనం తథా తచ్శ్రుత్వా ఘోరసంకాశం వాక్యమంశుమతో నృపః. యజ్ఞం నిర్వర్తయామాస యథాకల్పం యథావిధి స్వపురం చాగమత్ శ్రీమాన్ ఇష్టయజ్ఞో మహీపతిః. గంగాయాశ్చాగమే రాజా నిశ్చయం నాధ్యగచ్చత. అగత్వా నిశ్చయం రాజా కాలేన మహతా మహాన్ త్రింశద్వర్షసహస్రాణి రాజ్యం కృత్వా దివం గతః.
సగర చక్రవర్తి అంశుమంతుని నుండి ఘోరమైన ఆ వార్త విని చాలా విచారించెను. యజ్ఞమును శాస్త్రోక్తపూర్వకముగా పూర్తి చేసెను. సగర చక్రవర్తి యజ్ఞము పూర్తి చేసుకుని నగరములో ప్రవేశించెను. గంగను తీసుకొని వచ్చుటకు ఉపాయమేదియు అతడికి కానజాలలేదు. చాలా కాలమునకు గంగను తీసుకొచ్చి ఉపాయము కానజాలక అతడు ముప్పది వేల సంవత్సరములు రాజ్యము చేసిన తరువాత స్వర్గస్థుడయ్యను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే ఏకచత్వారింశ సర్గః. ఇది శ్రీమద్ రామాయణమునందలి బాలకాండలోని నలభై ఒకటవ సర్గము.
మన సంస్కృతి వాంగ్మయము అపురూపమైనవి. రామాయణ భారత భాగవతాలను తరువాతి తరాలకు వినిపించాలనే మా తపనను లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఆశీర్వదించండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియచేయడం మాత్రం మరచిపోకండి.